అందుకే గౌతం డికీలు మాస్క్ వేసుకొని ఇన్ని రోజులు ఉన్నారంటే మరి ఎలా ఎవరు ఓట్లు వేస్తున్నారనే కదా అర్థం దానికి పృథ్వీ వీళ్ళ సపోర్ట్ ఉంటుంది కదా బయటికి వచ్చారు కదా వాళ్ళు ఓట్లు కూడా పడవచ్చు అందుకే కొన్ని ఇన్ని రోజులు ఉన్నాడు అనుకో ఓకే ఇప్పుడు మరి పోలీసులు అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి అలో చేస్తలేరు మరి ఏం చేస్తారు ఒక్కడు కూడా ఉండలేవట్లేదు కదా ట్రై చేస్తాం చూడడానికి ఓకే మీ మీ ఓవర్ మీ గట్స్ అయితే మటుకు ఎవరు విన్ అవుతారు గౌతమనే అనుకో గౌతమే గౌతం థ్యాంక్ యూ హాయ్ అండి హాయ్ ఎవరి కోసం వచ్చారు యాక్చువల్గా నిఖిల్ నిఖిల్ కోసం అండి నా టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో నాకు ప్రేరణ అంటే యాక్చువల్గా చాలా ఇష్టం తన గేమ్ బట్ తనతో పాటు పోల్చుకుంటే నిఖిల్ చాలా బాగా ఆడుతున్నాడు సో నేను డైలీ ఎపిసోడ్ చూస్తున్నాను మిస్ అవ్వకుండా పక్క తను గెలవాలని అయితే నేను సపోర్ట్ చేస్తున్నాను తనే గెలవాలని కోరుకుంటున్నాను తను వస్తాడేమో కానీ గౌతమ్ విన్నర్ అనేసి అంటున్నారు కదా నో యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఉంటున్నారు వీళ్ళు మధ్యలో వచ్చారు సో ఐ సపోర్టు ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకే నేను సపోర్ట్ చేశాను సో గేమ్ పరంగా అయినా యాక్చు అది కరెక్ట్గా వాళ్ళకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది బట్ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు చాలా బాగా ఆడరు సో ఐ టు నిఖిల్ ఓన్లీ కానీ ఇన్ని రోజులు నిఖిల్ హౌస్లో లో అమ్మాయి ఉంది కదా తనని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడాడు అనేసి అన్నారు కదా తను కాదు కాదు తను యష్మిని అడ్డం పెట్టుకొని గేమ్ ఆడారు అనేసి అన్నారు అది అంత పార్ట్ ఆఫ్ గేమ్ అని నేను అనుకుంటున్నా పార్ట్ ఆఫ్ గేమ్ దాట్స్ ఇట్ కానీ బయట నుంచి చూసిన వాళ్ళే వాళ్ళ ఫ్రెండ్స్ అయినటువంటి కదా నువ్వు అడ్డం పెట్టుకుని సీతనే అన్నారు కదా ఎవరో కాదు కదా కొందరు గెలవద్దని కోరుకుంటారు అలా కూడా చెప్పుండొచ్చు ఫర్ ఎగ్జాంపుల్ విష్ణుప్రియ ఆల్రెడీ ప్రేరణ అని ఒక మాట అనింది ఏమని నువ్వు విన్నర్ అవుతా నేను చూడలేను అని చెప్పి ప్రేరణ అనింది సో అలా కూడా వాళ్ళు అని ఎగ్జాక్ట్గా సో అలా నేను అనుకుంటున్నాను అంతే కానీ వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే అవినాష్ గార్డ్ లో వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే ఎంటర్టైన్మెంట్ ఉన్నాడు కానీ అవినాష్ అంటున్నారు ఓన్లీ ఫర్ ఎంటర్టైన్మెంట్ బట్ నిఖిల్ దగ్గర ఆల్ ఇన్ వన్ తాను అంటే ఫిజికల్గా కానీ గేమ్స్ పరంగా కానీ మెచ్యూర్డ్ బిహేవియర్ కానీ ప్రతి ఒక్కటి నిఖిల్ దగ్గర కరెక్ట్గా ఉందని నాకు అనిపిస్తుంది బట్ అవినాష్ కామెడీ ఇట్స్ నాట్ ఓన్లీ ఇట్స్ నాట్ పాసిబుల్ ఈజ్ నాట్ ఈజీ థింగ్ ఆల్సో సో గేమ్ పరంగా అయితే నిఖిల్ దిస్ ఈజ్ ఫర్ ఆల్ గేమ్ షో రైట్ సో నకిల్ ఓన్లీ కానీ అవినాష్ గేమ్ ఆడకుండానే ఇంతవరకు వచ్చారని తనకు ఆల్రెడీ సపోర్ట్ ఉంది ప్రీవియస్ తను సెవెంత్ వీక్ వరకు వచ్చాడు అనుకుంటా అవినాష్ బట్ తర్వాత చాలా పాపులర్ అయ్యారు తనకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు తన కామెడీకి కానీ తన ఎంటర్టైన్మెంట్ కానీ అలా కూడా తను రావచ్చు ఇక్కడి వరకు ఆల్రెడీ తను ఎలిమినేట్ అయ్యే స్టేజ్ వరకు వెళ్ళి రిటర్న్ బ్యాక్ వచ్చాడు వచ్చాడు తను తర్వాత టూ టైమ్స్ కెప్టెన్ అయ్యాడు సో అన్ని కలిసి వచ్చాయి బట్ టాప్ ఫైవ్లో ఉన్నాడు చూడండి అది చాలు తన అది నేను అనుకుంటున్నాను అంతే కానీ మీకు నిఖిల్ కంటే ఎక్కువ ఇష్టం అనేసి అన్నారు ప్రేరణ కోరుకోవట్లేదు మీరు చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి ప్రేరణ దగ్గర తను మైక్రో మేనేజ్మెంట్ చేస్తుంది అని చాలా మంది అన్నారు కదా అదొక ఫాల్ట్ తన దగ్గర అని నేను అనుకుంటున్నా అండ్ నిఖిల్ అలా కాదు ప్రతి దాంట్లో పర్ఫెక్ట్ గా ఉన్నాడు నాకు పర్సనల్గా అయితే ప్రేరణ అంటే చాలా ఇష్టం నాకు అంతే అసలు వచ్చిన దగ్గర నుంచి నిఖిల్ది మిస్టేక్స్ మీరు అంతే కదా ఉన్నాయి ప్రతి ఒక్కరు మిస్టేక్ చేస్తారు బట్ ఇంకా కొన్ని ఒపీనియన్స్ ఒక్కొక్కరిది ఒక్కొక్క బిహేవియర్ సో అలా నా బిహేవియర్ నా ఒపీనియన్ ప్రకారం నిఖిల్ అవుతాడు అని నేను అంతే ఇంకా నా ఒపీనియన్ ఇది అంతే బట్ డిసైడ్ చేస్తారు కదా వాళ్ళు ఇంకా ఇక వాళ్ళు ఓవరాల్ ఓవరాల్గా ఇప్పుడు ఒకవేళ నిఖిల్ విన్ అవ్వకుండా గౌతమ్ విన్ అయితే మీరు ఎలా తీసుకుంటారు ఎలా నార్మల్గానే తీసుకుంటాను ఇంకేముంటుందండి నార్మల్గానే అంత డైహార్ట్ ఫైనాన్స్ కాదు కదా మనం సో నార్మల్గా ఇలా టేక్ ఇట్ ఈజీ ఏదైనా అంతే బట్ నా ఒపీనియన్ అయితే నిఖిల్ అవ్వాలని నేను అనుకుంటున్నా తనకి ఓట్ చేసా సపోర్ట్ చేసా ఎవ్రీ వీక్ సో అంతే అలాగే చూసుకుంటే ఇప్పుడు నిఖిల్ అనే పర్సన్ కర్ణాటక పర్సన్ మన తెలుగు అతను కాదు గౌతమ్ అనేవాడు తెలుగు అతను అతనికి ఇవ్వకుండా కర్ణాటక అతనికి ఎలా ఇస్తారు అనేసి అంటున్నారు కదా దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అలా ఏముండదనే ఉండదు అనుకుంటున్నా ఏదైనా అంటే గేమ్లో ఉన్నంత వరకే సో ఇంకా తన ఇండియానే కానీ వేరే అయితే కాదు కదా ఓకే ఓవరాల్గా నిఖిల్ విన్ అయితే చూడాలనుకుంటున్నారు మీరు అంతే ఎగ్జాక్ట్లీ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి